అందరికీ ప్రైజ్ లాడండి. మరొకసారి ఈ విధంగా దేవుని యొక్క మాటల్ని జ్ఞాపకం చేసుకోవటానికి దేవుడు మనకి అనుగ్రహించిన కృప కొరకై దేవుని నామాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చాలా సంతోషం. మరి అలాగే ప్రతి వర్తమానాన్ని మీరు చూస్తున్నారు. మరి అలాగే మీకు ఈ వాక్యాలు కానీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండి నచ్చితేనే. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మీరు చేయటం ద్వారా మరి నేను చెప్పే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది, ప్రతి వీడియో మీ దగ్గరకు వస్తుందండి మీ ఫోన్లోకి. కాబట్టి దయచేసి మీకు నచ్చితేనే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరి చాలా అంశాలతో ప్రతిరోజు కొన్ని మాటలతో నేను మీ ముందుకు వస్తూ ఉన్నాను. నా ఉద్దేశం ఒకటేనండి, మరి ఎన్నో అవకాశాలు వచ్చినా వాటన్నిటిని విడిచిపెట్టి చేస్తూ చేస్తూనే నేను బయటికి రావటం జరిగింది. కనీసం బ్రతికిన దినాలు మన ఆయుష్ ఎంతో తెలియదు. మరి బ్రతికిన దినాలు దేవుని కొరకు దేవుని సువార్తని చివరి వరకు కూడా అందించాలనేది నా యొక్క ఆశ, కోరికండి. ఈ విధంగా మరి దేవుని మాటల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరి ఎక్కువగా నేను ప్రకటన గ్రంథంలో మాట్లాడుతూ జరుగుతుంది. ఎందుకంటే నేటి కాలంలో ప్రకటన గ్రంథాన్ని గూర్చిన మాటలు చాలా అవసరమై ఉందండి. కనుక సిద్ధపాటు చాలా అవసరం. ఎన్ని చేసినా మరి ఎంత ప్రయత్నించినా క్రీస్తు వచ్చినప్పుడు విడిచిపెట్టబడ్డారనుకోండి, ఉపయోగం లేదు. కాబట్టి ఆశీర్వాదాలు, అభివృద్ధి, మరి దేవుని యొక్క సంకల్పాలు అనేది చాలా అవసరం. కానీ అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మరి క్రీస్తు రాబోతూ ఉన్నాడు, పరిణామాలు మారిపోతూ ఉన్నాయి. కనుక ఈ సిద్ధపాటుకు సంబంధించినటువంటి విషయాలు నేను మీ ముందు ఉంచుతూ ఉన్నాను. గడిచిన రోజుల్లో అనేక విషయాలు మాట్లాడటం జరిగిందండి. మరి ఈరోజు కొన్ని మాటలను మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటూ ఉన్నాను. యేసుక్రీస్తు వారు సంఘాన్ని తీసుకెళ్ళిపోయిన తర్వాత సంఘము అంటే ఎవరు అంటే దేవుని నమ్మి ప్రార్థిస్తూ దేవునిలో ఉంటూ దేవునిలో సాగుతున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఒక సంఘంగా ఉంటారు. సంఘం అంటే ఒక ఊరికి సంబంధించిన వాళ్ళు కాదు, ఒక ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు కాదండి.
కాబట్టి ప్రపంచంలో ఎంతమంది అయితే సిద్ధపడి ఉంటారో వారిని దేవుడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ శబ్దం విని వెళ్ళిపోతారు, మిగతా వాళ్ళు ఈ భూమి మీద ఉంటారు. నేను అందుకనే చెప్పే వాక్యాలు ఏంటంటే, విడిచిపెడతాం కదా ఏమవుద్దులే, ఆ వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోతారు, మనం ఉంటాం అనుకుంటారు. కానీ యేసుప్రభు వచ్చిన తర్వాత, విడిచిపెట్టబడిన తర్వాత ఇక పరిస్థితి ఇక బ్రతికినా ఒకటే చనిపోయిన ఒకటే అనేటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి. కనుక నా ఉద్దేశాలు ఏంటంటే, అనేక రకాలైన ప్రసంగాలతో పాటు ప్రకటన గ్రంథాన్ని గూర్చినటువంటి మాటల్ని మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటూ ఉన్నాను. అందుకని ఏదో ఒక టైంలో మధ్య మధ్యలో నేను ఈ ప్రకటన గ్రంథాన్ని గూర్చినటువంటి మాటలు తెలియపరుస్తూ ఉన్నానండి. సంఘాన్ని తీసుకెళ్ళిన తర్వాత, సంఘం అంటే ప్రపంచంలో ఉన్న దేవుని నమ్మిన వాళ్ళు ఎవరైతే విడిచిపెట్టబడతారోనండి, వాళ్ళు ఇరవై ఒక్క తీర్పులు పొందుతారండి. ఆ ఇరవై ఒక్క తీర్పులు మహా ఘోరంగా ఉంటాయి. ఏడు బోర్లు ఊదినప్పుడు, ఏడు పాత్రలు విప్పబడినప్పుడు, ఏడు ముద్రలు విప్పబడినప్పుడు ఈ ప్రపంచం మీద అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి వాటిని గురించి ఇరవై ప్రభునందు వారులారా, ఇక్కడ మాటలు కానీ మనం గమనించినప్పుడు నాలుగవ దూత బోర ఊదినప్పుడు ఏం జరుగుతుందో దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడండి. చాలా శ్రమల కాలంలో అనేకమైనటువంటి విషయాలు దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, నక్షత్రం కానీ అనేకమైనటువంటివి మూడో భాగం ఏమైపోతుందంటే కొట్టబడుతున్నటువంటి మాట కనపడుతుంది. అంటే ఎలాంటి పరిస్థితులు అక్కడ కనపడతాయంటే, ఈ ఇరవై ఒక్క తీర్పులు అయ్యేటప్పటికీ భూమి, భూమిలో ఉన్నటువంటి పరిస్థితులు, భూమిపై ఉన్నటువంటి ప్రజల యొక్క పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఏడు బూరల గురించి ప్రస్తావన వచ్చినప్పుడు నాలుగవ దూత బోర ఊదినప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏంటి ఆ పరిస్థితి అంటే, సూర్యుడి కానీ చంద్రుడు కానీ నక్షత్రాలు కానీ మూడో భాగం ఏమైపోతుందంటే మరి బ్లాక్ అయిపోతుంది, కొట్టబడుతూ ఉంది. అంటే మానవుని యొక్క జీవిత భాగంలో ఆలోచించేస్తే చీకటిగా ఉండిపోతుందన్నమాట పరిస్థితి అంతా. ఎందుకు ఈ మాటలు గుర్తు చేసుకోవాలంటే, చాలా తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు యేసుక్రీస్తు రాకడ గూర్చి. అసలు వినడానికి కూడా ఇష్టపడినటువంటి రోజులు అయిపోతున్నాయి ఈ రోజుల్లో. చెప్పేవాళ్లే తక్కువ మంది ఉన్నారనుకుంటే మరి వినేవాళ్ళు కూడా ప్రకటన గ్రంథాన్ని కానీ రాకడ గూర్చి కానీ మరి వినేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోతున్నారు అనేటువంటి పరిస్థితి మనం జ్ఞాపకం చేసుకోవాలి. చదివిన లేఖన భాగం మనకు కనపడుతుంది. ఏమంటాడంటే, చీకటిని కమ్ముతుంది, సూర్యుడు చంద్రుడు నక్షత్రాలు ఇవన్నీ కూడా కొట్టబడిపోయి మరి గాఢాంధకారం ఏర్పడిపోయేటువంటి పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అయితే మనం ఆలోచన చేయాల్సింది ఏంటంటే, మరి పగలేమో సూర్యుడు మనకి వెలుతురునిస్తాడు, రాత్రిపూట చంద్రుడు నక్షత్రాలు వెలుతురుంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇవే కాని మూడో భాగం అంతా కూడా పోతే మనిషి జీవితం ఏమైపోతుంది అని ఆలోచించేసుకోవాలి. అంటే రానున్న రోజుల్లో క్రీస్తు రాకడలో ఎత్తబడకపోతే ఒక భయంకరమైనటువంటి పరిస్థితిని చూస్తారు. ఈ పరిస్థితులన్నీ కూడా గమనిస్తారు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని నా ఉద్దేశం ఏంటంటే, ఈ భూమి మీద సంబంధించినటువంటి ఆశీర్వాదాలు కానీ అభివృద్ధి కానీ ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఉంటాయి తప్ప మరొకటి కాదు. కాబట్టి సిద్ధపాటుకు సంబంధించినటువంటి విషయాలు మనం నేర్చుకోవాలి, సిద్ధపడి ఉండాలనేటువంటి సత్యాన్ని మనం గుర్తు చేసుకోవాలండి. ప్రకటన గ్రంథం ఎనిమిది అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూస్తే, నాలుగవ దూత బోర ఊదినప్పుడు నక్షత్రాలు కానీ సూర్యుడు కానీ చంద్రుడు కానీ ఇవన్నీ కూడా మూడో భాగం అంతా కూడా చీకటి కమ్మేసి గమనించినట్లయితే ఈ రోజుల్లో కాసేపు కరెంట్ లేకపోతే ఎన్నో ఇబ్బందులు పడిపోతారు. గడిచిన రోజుల్లో చూసాం, వరదలు వచ్చినటువంటి ప్రాంతాల్లో కానీ గమనిస్తే కరెంటు పునరుద్ధరణ అవటానికి, కరెంటు మళ్ళీ రావటానికి ఎన్నో రోజులు పట్టింది. ఇప్పుడు కరెంటు మీద నడిచేటువంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. మన వెలుతురు కానీ, మరి చక్కగా మరి మిక్సీలు రానే ఉన్నా, టీవీ చూడాలన్నా, ఛార్జింగ్లు పెట్టాలన్నా ఎన్నో ప్రతిదీ కూడా కరెంటు మీదే, కరెంటు మీదే. ట్రైన్ నడవాలన్నా ఎన్నో శాతము కరెంటు మీద ఆధారపడి నేటి కాలంలో ఉన్నది. మరి ఆ రోజు చూస్తే కరెంటు ఏమి ఉండదు ఇక అక్కడ. మీరు గమనించండి ప్రభునందు వారులారా, బైబిల్ ప్రకారము ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు కూడా జరిగిన విషయాల్లో ఒక్క మాట కూడా లేఖనము బీరుపోలేదండి. గమనించండి. యేసుప్రభు బెత్లెహేములో పుడతాడని కొన్ని వందల సంవత్సరాల నాడు చెప్పినటువంటి లేఖనం ఎక్కడా మిస్ అవ్వకోకుండా ఆయన ఎక్కడైతే పుడతానన్నాడో అక్కడే పుట్టడం జరిగింది. ఇజ్రాయేలు ప్రజల గురించి చెప్పబడినప్పుడు ఇజ్రాయేలు ప్రజలు వారి జీవిత విధానంలో ఏం జరుగుతాయో ముందుగానే దేవుడు ప్రవచించాడు, అలాగే జరిగింది. లేఖనములో ఒక్క బిట్టు కూడా, ఒక్క అక్షరం కూడా పోదండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రకటన గ్రంథంలో నేను చెప్పేవన్నీ కూడా అక్షరాల హండ్రెడ్ పర్సెంట్, ఒక్క సెకండ్ ఒక్క చిన్న ఇది కూడా మిస్ అవ్వదు. కాబట్టి ఈరోజు సిల్లీగా తీసుకుంటున్నారు చాలామంది. జరగబోయేది ఎవరు ఆలోచించట్లేదు. కనుక ఈ సమయమందు నేను చెప్పే విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు వచ్చినప్పుడు సిద్ధపాటుగాని కలిగి ఉండకపోతే విడిచిపెట్టబడిన వారు చూసేటువంటి పరిస్థితి అసలు మామూలుగా ఉండదండి. అందుకని దేవుడు ఇక్కడ మాట్లాడుతూ చెబుతూ, శ్రమ దినాల్లో ఏం జరుగుతుంది, మీరు విడిచిపెట్టబడితే ఈ పరిస్థితులు చూస్తారని ముందుగానే దేవుడు ప్రకటన గ్రంథంలో రాయించాడు.
ఒక ఉపద్రవం వస్తుంది, ఈ పరిస్థితులు ఉంటాయి అని ముందుగానే సిద్ధపడి ఉంటారని దేవుడు గుర్తు చేస్తూ ఉన్నాడు. అందుకని లేఖనంలో ఇది మనుషులు రాసిన రా విధం కాదు, దేవుడు తన భక్తుల చేత ఆత్మావశుడై రాయించినటువంటి మాటలు. జరగటం లేదా చెప్పాలండి, జరుగుతున్నాయా లేదా లేఖనాలు నెరవేర్పు? నోవహు దినాల్లో జరిగినట్టు జరుగుతుందన్నాడు, లోతు దినంలో జరుగుతున్నట్టు జరుగుతుందన్నాడు. మరి చివరి దినాలు అలా జరగటం లేదా చెప్పండి? నోవహు దినాల్లో ఏం జరిగిందంటే జనులు తినుచు త్రాగుచు సుఖిస్తూ అనుభవిస్తూ దేవుణ్ణి మర్చిపోయి లోకానుసారంగా ప్రవర్తిస్తున్నటువంటి రోజుల్లో దేవుడు తీర్పు తీర్చాడు. ఇప్పుడు తింటలేదా? తినటం తప్పు కాదండి. మనిషి తినటానికి ఎక్కువ ప్రాముఖ్యత ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఈరోజు చూడండి, ఎన్ని బిర్యానీ సెంటర్లు ఉంటున్నాయో, ఎన్ని బార్ షాపులు ఉంటున్నాయో.
ఆకాశానికి భూమికి మధ్య
అదే జరిగింది నోవహు దినాల్లో. తినటం, తిరగటం, సుఖించటం, దేవుని భయాన్ని మర్చిపోవటం. చెప్పండి, ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ఎంతమంది దేవుణ్ణి వెంబడిస్తున్నారు? ఎంతమంది దేవుణ్ణి మరి దేవుని సన్నిధానంలో సాగుతున్నారు? ఆలోచన చేసుకోండి. సొదొమ గొమొర్రా పట్టణంలో చూసినప్పుడు జరిగింది అదే కదా. ఇక్కడే ఒక రకమైతే ఇంకొక రకం ఎక్కడేం జరుగుతుందంటే విచ్చలవిడినటువంటి వ్యభిచారం. నేటి కాల సొసైటీ భయం లేదు, సంఘ భయం లేదు, అన్నిటికంటే ముఖ్యంగా దేవుని భయం లేదండి. దేవుడు చూస్తూ ఊరుకోడు. లేఖనం ఏమన్నా తప్పుతుందా? మనిషి మాట తప్పుతాడు, దేవుడు మాట తప్పడు. అందుకని ప్రభునందు వార్లారా, రక్షించబడినటువంటి వారు సిద్ధపాటు కలిగి ఉండాలి. భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టకుండా దేవుడు ఏదైతే ఇచ్చాడో ప్రార్థనా జీవితం, ఆత్మీయమైన స్థితి, ప్రభువా నీవెప్పుడొచ్చినా నేను సిద్ధపడి ఉంటానని చెప్పి ప్రభు కోసం మనం బ్రతకాలి, ప్రభు కోసం జీవించాలి, ఎత్తబడేటువంటి గుంపులో ఉండాలని గుర్తు చేస్తున్నారు.
అందుకని ఇక్కడ లేఖనంలో ఏం జరుగుతుందంటే, నాలుగవ దూత బోర ఊదినప్పుడు ఇరవై ఒక్క శ్రమల్లో ఇదొక శ్రమ. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఇవన్నీ కూడా మూడో భాగమంతా కూడా చీకటి కమ్మిపోయిందో. కింద మాటలు ఏమంటున్నాడు విన్నారండి? ఈ బోరలు ఊదేవారి పరిస్థితి చూసినప్పుడు
కోనలో ఎల్లో
పక్షిరాజు అయ్యో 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 అంటుందంట. అంటే
పొందిన యేసుని
ఈ భూమి మీద ఎలాంటి స్థితి కనపడుతుందో
తెలుసుకునేస్తమా
పక్షిరాజు స్థితిని చూసి తన స్వరముతో చెబుతుంది, అయ్యో అయ్యో ఎంత శ్రమ ఉంటుందని.
నిజ దైవం ఆ ప్రభునే మన
ఏమండి, లేఖనం లేఖనం నెరవేరుతుంది, గుర్తుపెట్టుకోండి, లేఖనం నెరవేరుతుంది.
కోనలో ఎల్లో
ఇంతవరకు ఒక్కటి కూడా దేవుడు చెప్పింది ఏమీ పోలేదు. ఇది కూడా జరుగుతాయి జరుగుతాయి భవిష్యత్తులో. మనం కన్ను మూసి కన్ను తెరిచేలోపు క్షణంలో జరిగిపోతుంది.
నీ హృదయమనే ద్వారమున నిలుచున్నాడు నా యేసు, హృదయమందు చేర్చుకోనేస్తమా. నీ హృదయమనే ద్వారమున నిలుచున్నాడు నా యేసు, హృదయమందు చేర్చుకోనేస్తమా. ఏ స్థితికైనా చాలిన దేవుడు నా.